అస్థి నిమజ్జనం అంటారు. త్వకు అంటే చర్మము, అస్థి అంటే ఆ ఎముకలు. అందుకే అస్థికలు తీసుకెళ్ళి ఎందుకు కలుపుతారంటే ఈ జన్మలో చేసిన పాపాలన్నీ భస్మీపట్లం అయిపోవాలి.
అస్థికలు తీసుకెళ్ళి కలపాలంటారు దాన్ని.
ఆ గోదావరిలోనో లేకపోతే గంగలోనో చేస్తే వారు చేసిన పాపాలన్నీ కూడా పోయి ఉత్తమోత్తమ లోకాలకి వెళ్ళాలని చెప్పి అస్థికలు కలపడానికి అదే కారణం.
అంటే కాశీ.
త్వకు అస్థిగతై సర్వపాపై ప్రముచ్యతే. నేను చేసిన పాపాలన్నీ కూడా తొలగించు స్వామి.
ఆవిడతో ఇబ్బంది
సర్వభూత ప్రేత పిశాచ, ఈ భూత ప్రేతాలన్నింటికి కూడా అధిపతి ఎవరంటే పరమశివుడే.
ఒకటే.
ఆయన చుట్టూనే ఉంటాయి. అందుకే ప్రతి గ్రామానికి మధ్యలో రామాలయం ఉంటుంది, ప్రతి గ్రామానికి ఊరు చివర శివాలయం ఉంటుంది. శ్మశానం ఉండేది అక్కడే కాబట్టి ఊర్లోకి భూతప్రేత పిశాచాలు ఏవి రాకుండా కాపలా కాస్తుంటారట స్వామివారు. ఆయన మాటలు వింటాయి కాబట్టి ఆయన వెనకాలే ఉంటాయి. తతో భూత ప్రేత పిశాచ బద్ధ బ్రహ్మ రాక్షస యక్ష యమదూత ఢాకిని శాకిని సర్పశ్వాపద వీటన్నిటి నుంచి కూడా రక్షించు స్వామి. తస్కర దొంగల ద్వారా, జ్వర ఉపద్రవ, మనం చూసాం కరోనా ఇటువంటి రోగాలన్నీ కూడా చూసాం. అటువంటి రోగాలేమి మా దగ్గరికి చేరకుండా. సర్వోపద్రవ, ఉపద్రవాలంటే అవే భూకంపాలు అనగా మనం తెలియకుండా ప్రకృతి పరంగా ఏవైతే ఉపద్రవాలు వస్తాయో వాటన్నింటినీ కూడా ఉపద్రవాలు అంటూ ఉంటాం. చాలా సడన్గా వస్తూ ఉంటాయి, చెప్పి రావు కదా. ఉపద్రవ ఉపఘాతాతు సర్వే జ్వలంతో పశ్యంతు మాం రక్షంతు, మమ్మల్ని రక్షించు స్వామి, మా కుటుంబాన్ని రక్షించు స్వామి అని చెప్పి అందరి తరపున మీరు ఇప్పుడు అడిగారు. స్వామి యొక్క అభిషేకంలో ఒక యాభై శాతం ఇప్పుడు మహాన్యాసం అంటే రావణాసురుడు ఏ మంత్రాలు అయితే చెప్పాడో ఆ మంత్రాలతో ఇప్పటి వరకు చేసుకున్నాం. మనము శివాభిషేకం చేయాలంటే మనం శివుడి కింద మారాలట. ఎలా మారుతాం? శివుడి కింద మనం భస్మధారణ అంటే బొట్టు పెట్టుకుంటే అయిపోం కదా. ఉదయం స్నానం చేసాం అంత మాత్రం శుద్ధి అయిపోయినట్లు కాదు. శివాభిషేకం అంటే ఒక ట్రాన్స్ఫారాన్ని ముట్టుకోవాలంటే తగిన జాగ్రత్తలు తీసుకొని వెళ్ళాలి, లేదంటే మనం కాలిపోతాం. అలాగే స్వామి అభిషేకం చేయాలంటే మనం కూడా పరమశివుడి కింద మారాలి. ఎలా మారుతాం? ఇప్పుడు మంత్రాలు చెప్పించారు, ప్రతి ఒక్క అవయవాన్ని ముట్టుకునేలాగా చేశారు. అవయవం మంత్రపూర్వకంగా ముట్టుకోవడం వలన మనలో కూడా ఒక శక్తి వస్తుంది, అప్పుడే అభిషేకం చేయడానికి అర్హత వస్తుంది. అందుకే శివాలయానికి వెళ్ళి చేసుకునే అభిషేకానికి ఇంట్లో చేసుకునే అభిషేకానికి చాలా తేడా ఉంది. శివాలయంలో ఈ పాటికి మీరు ఒక పది అభిషేకాలు చేసుకుని వచ్చేయచ్చు, ఇందాక నుంచి మేము చదివిన మంత్రాలు. ఇది మనకు మనం స్వయంగా చేసుకునేటువంటి మహన్యాసపూర్వక రుద్రాభిషేకం కార్యక్రమం. మనందరం బాగుండాలని చెప్పి ఇప్పుడు స్వామివారిని అడిగారు. తర్వాతగా ముందుకు వెళుతున్నాం. ఓం
దేవానాగోహృదయేభ్యः నమో గణేభ్యో గణపతిభ్యశ్చ వో నమః.
హృదయాయ నమః. పృష్ఠాయ నమః.
నమస్తక్షభ్యో రగారేభ్యశ్చ వో నమః.
పక్షాభ్యా నమః.
నమో హిరణ్యవాహవే సేనాన్యే దిశాద్యపతయే నమః.
రక్తవాసస్రతేనాకవత్స
దివ్యాయ నమః.
తాభ్యే నమః.
అగ్నిర్వోర్ధాదివః కవిద్వయ
అగ్నిజ్వాలామాలాः పర్వతాస్తిష్టन्तు.
సర్వేష్వంగేషు
సర్వేష్వంగేషు తే.
దేవతాః యదాస్థాన
విశ్వేశ్వర స్వామినే నమో నమః. జామఫలం నివేదయామి.
సర్వభూత సర్వభూతనాయ నమః.
ఓ అమృతఫలం మదంచ మే మదంచ మే క్ష్మంచ మే నామయశ్చ మే జీవాదుశ్చ మే దీర్ఘాయుత్వంచ మే నమిత్రంచ మే భయంచ మే సుఖంచ మే సుధనంచ మే ఊచ్చ మే.
మృతం చ మే యక్ష్మం చ మే నాయమశ్చ మే జీవాంశ మే దీర్ఘాయుత్వం చ మే భద్రం చ మే భయం చ మే సుఖం చ మే శయనం చ మే శోషా చ మే సుదినం చ
ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శాంతి శాంతి శాంతి.
నీలగ్రీవ విలోహితః
ఉదయం గోపాదృషన్నదృషన్నదహార్యः
ఉదయనం విశ్వాబోధాన సృష్టాపణయాతనః
నమోऽస్తు నీలగ్రీవాయ సహస్రాక్షాయ మేఢుజే జయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
అధో యే సుస్వామ.
ఆత్మనే కాలాయ కాలాగ్నిరుద్రాయ నీలగ్రీవాయ మంగళం.
ఓం శ్రీ అన్నపూర్ణ విశాల విశ్వేశ్వర స్వామి నమో నమః. హార్దీర్పూర్ణ సుందర తేజో దివ్య మంగళ నీరాజనం దర్శయామి. స్వామికి చూపించాలి. దర్శయామి. ప్రణజ్ఞం నీళ్ళు.